నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
ఇనుగుర్తి మండలం చిన్నముప్పర గ్రామంలో ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. మంగలి బజార్లో బురద రోడ్డుపై ఎడ్ల శోభ, ఎడ్ల యాకమ్మ, బొల్లం మల్లమ్మ, బొల్లం లచ్చమ్మ, రాయిని దేవమ్మ వంటి మహిళలు ఏకంగా వరి నాట్లు వేసి తమ నిరసనను వినూత్నంగా తెలిపారు. ఇది అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. ఈ ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి.
మా ఇంటి ముందట ఈ బురదను ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేరు. ఏ ముఖ్యమంత్రులు లేరు, ఏ సర్పంచ్ లేరు.
ఇంట్లో పోతానికి దోమలు, ఈగలు, పిల్లలు, మా పరిస్థితి ఏంది? దీన్ని ఎవరు చూసే నాదులు లేరు.
ఈ దోమలేంది, ఈగలేంది, మేము ఉండలేకపోతాను.
ఈ దోమలతో ఈ బురద అసలు సందు లేకుండా ఇంటి నిండా దోమలు ఆలుతున్నాయి.
మోకాళ్ళ వంటి ఉంటుంది, బయటకు వత్తలేరు మా పిల్లలు, మేము వత్తలేము, నాదులు లేడు.
దీన్ని చూసే నాదులు లేరు, పట్టించుకునే నాదులు లేరు. ఎవరు చెప్పినా కూడా ఎవరు చూసే నాదులే లేరు ఊళ్ళే.
మరి ఏం చేయాలి? ఇది చూసే నాదుడే లేడు. మేము ఇండ్ల నుంచి యువతలకి వెళ్తలేము, పిల్లలు వెళ్తలేరు.
ఈ బురదకు పోతానికి వీలు లేదు. దీన్ని వేయాలని ఏ తీరుతాను మేము.
మరి మా పరిస్థితి ఏంది?
దీన్ని ఏం చేస్తారో చేయాలి. మా పరిస్థితులు మా 2-3 గలవలే ఇట్లా.
ఎవరు పట్టించుకుంటలేరు. మరి
ఎంతమంది అధికారులు చెప్పినా ఏం పట్టించుకోవట్లే.
ఏ అధికారులు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చూసిపోతారు కానీ
ఎవరు పట్టించుకుంటలేరు. వచ్చి చూసిపోతారు కానీ ఏం చేస్తలేరు.
పట్టించుకుంటలేరు, చూసలేరు.
చూసిపోతారు. ఎవరు ఇదేంది ఇదేంది అంటారు.
మేమేం చేయాలి, మేమేం చేరిపోతారు.
మళ్ళా ఇదేంది ఏంది, ఉన్నారా లేరా, ఇదేంది బజారు అంటారు.
మరి ఊళ్ళో ఉన్నారా లేరా? ఈ ఊళ్ళో ఉన్న నాదులు, ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళ
ఇది ఏ బజార్ ఇది?
మంగళ బజారు,
మంగళ బజారు, ఓట్ల బజారు, మంగళ బజారు.
మంగళ బజారు, మంగళ బజారు, వడ్ల బజారు, నెరి మంగళ బజారు ఇట్లా అయింది.
వడ్ల కమ్మర బజారు, మంగళ బజారు, ఇట్లా మూడు గలవలు
మా ఈ వచ్చి చూడాలి ఎవరైనా కూడా, ఏ తండ్రో ఏ నాదుడో వచ్చి చూసి ఈ గలవలేంది, ఎట్లా పోతారో వాళ్ళు ఎట్లుంటారో అని ఆలోచిస్తారా మమ్మల్ని.
ఎవరు మరి ఇదేంది ఎట్లా వస్తారా అని ఆలోచించాలి. మేము అర్రాల నుంచి బయటకు వెళ్ళేటట్లేము, బజార్కి వెళ్ళేటట్లేము, ఊడ్చేటట్లేదు, చల్లటట్లేదు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు కడుపులో పెట్టుకొని ఊకొని ఊకొని ఏటొస్తుంది నాకు ఈ దర్వాజా చేసి. మళ్ళీ ఎవరు వచ్చి she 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 అంటారు.
she అని పోతారు మమ్మల్ని, షీ అంటారు. మరి మేము ఏం చేయాలి?
ఇక పక్క సైడ్ పో, మాది నాటు ఖరాబ్ చేయొద్దు నాది.
అయినా కూడా మాకు మొగ దిక్కు లేదు ఇక్కడ, మొగోళ్ళు లేకుంటున్నాం.
అయ్యా నా నాటు ఖరాబ్ చేయొద్దు.
మరి మంది వచ్చి కూడా ఎగ్గులో పెట్టిపోతారు. మరి ఏం చేయాలి ఇక్కడ?
She she అని ఊస్తారు, మళ్ళీ ఊకపోతలేరు. షీ ఎట్లుంటారు అవ్వ, షీ ఎట్లుంటారు అవ్వ అంటారు.
అట్లుంటారు అంటారు. మరి ఏం చేయాలి మేము?
నేను ఇజ్జతకి వేయాలా తెచ్చి వేయాలని వేస్తాను నేను.
ఈ రోడా కాదా?
దీన్ని ఎవరు పట్టించుకుంటారో ఎవరు చూస్తారో చూడాలి.
ఏ సందులు బొందులు సందులు బొందుల కాడి నుంచి రోడ్లు వచ్చినాయి కానీ మాకు రోడ్ వస్తలేదు,
ఇజ్జత్ పోతే కడుపు అడుక్కుంటానికి లేదు, ఇంట్లో పోతానికి లేదు. సందు కాలండా బురితే
మాకు రోడ్ వస్తలేదు.
నేరి మేమేనా అర్లా మా గలవలు? ఎవరైనా ఊకుందరా?
అందరికీ రోడ్ వస్తుంది, ఏ సందుకైనా రోడ్లు వస్తున్నాయి కానీ మా రోడ్డుకు వస్తలేదు.
ఏ సందుకైనా ఏ ఇళ్ళనైనా ఏ నాదు లేడా, ఏ తండ్రి లేడా, ఊరు లేదా?
మరి ఎవరు లేరా?
దీన్ని చూసిన లేడు, పట్టించుకుంటూ లేడు. ఇగనో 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 ఏటొస్తుంది నాకు.
ఒక్కొక్కరు వచ్చి కాళ్ళు ఇరుగుతున్నాయి, కాళ్ళు ఇరుగుతున్నాయి, బండ్లు పోవట్లేవు, మనుషులు పోవట్లేరు.
ఈ అమ్మ ఊరుకున్న వారెత్తే.
ఇబ్బంది ఏంది?
పేద మనుషులు ఉన్నారా లేరా? ఎవరు నాయకుడు ఏ నాయకుడు లేడు. మరి అందరు ఏమయ్యర్రు?
రేపు ఓట్లు ఉన్నాయా లేవా? మా బజార్కి వస్తారా రారా ముఖ్యమంత్రులు?
ఎవరు లేనట్టున్నారు అంతా. ఎక్కడోళ్ళు అక్కడ,
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అప్పుడు అడగండి గట్టిగా మరి.
మరి అదే కదా ఇక. మరి ఇప్పుడు కూడా ఇట్లా చేస్తాను.
ఎక్కడోళ్ళు అక్కడ. ఇప్పుడు అసలు దీన్ని చూసి అన్న ఏదైనా ఆలోచించుకుంటారు తమ్మి గలం ఎట్లా పోతారు, అసలు వాళ్ళు ఏంది పాపం వాళ్ళు ఇండ్లు ఏంది అని అన్నలు ఒక్కలన్నా మళ్ళీ నన్ను షీ అంటారు.
అదే ఈ బజార్కి ఎట్లొస్తాడు ముఖ్యమంత్రి, ఎట్లొస్తాడు, ఓటు ఎట్లా అని అడుగుతారు. మేము ఉన్న వాళ్ళేమా?
ఇడికొచ్చి ఇగో ఇడికొచ్చి షీ అబ్బో ఎట్టుంటాను, షీ ఎట్టుంటాను అన్నారు. నాకు ఇజ్జత్ అనిపిస్తాను.
ఇజ్జత్ అనిపిస్తుంది, మేము బయటకు వస్తలేము అసలే.
నువ్వు ఏమన్నా మంచిది అసలు గలవ దాడదనుకుందా సినిమా అసలు?